హలో అండి అందరికీ. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చేసి నాకు స్టిచ్చింగ్కి వచ్చిందనమాట. వాళ్ళ పాప కోసం డ్రెస్ స్టిచ్చింగ్ చేయమన్నారు. వాళ్ళు వచ్చేసి ఒక డ్రెస్ నాకు మోడల్ చెప్పారనమాట. ఈ డ్రెస్ కుట్టమని చెప్పారు. మరి నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది పూర్తి వీడియో అయితే మీకు తప్పకుండా చూపిస్తాను. స్టిచ్చింగ్ చేశాక ఎలా వచ్చిందనేది ఒకసారి చూసేద్దాం. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇంకొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా, పవిట కొంగు మొత్తం నేను ఆ పార్ట్ మొత్తం పై టాప్కి స్టిచ్చింగ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్ స్టిచ్చింగ్ వచ్చేసి నీ దగ్గర నుంచి ప్రిల్స్ పెట్టాను. ఇంకా పైన సాఫీ తీసుకున్నాను, మొత్తం ప్లెయిన్ శారీ, కింద మాత్రం డిజైన్ వచ్చింది, నేను తీసుకున్నాను అనమాట. సో టోటల్ అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చింది. ఏంటి ఏ శారీ కస్టమైజ్కి వచ్చినా మీకు సెట్ అయ్యేదే వస్తుంది అనుకుంటున్నారా? అలా ఏం లేదు, నేను జస్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను అంతే. వాళ్ళకి ముందుగానే చెప్తున్నాను నేను రీల్ చేస్తాను వేసుకోను అని చెప్పేసి. వాళ్ళు సరే అన్న తర్వాతే నేను వేసుకున్నాను అనమాట. టోటల్ అవుట్లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉంది ఒక చిన్న కామెంట్ చేసి మీరే చెప్పాలి.
వయ్యారి నేనే వై సొచ్చిన అడు బాబోతే వై.